రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా straight route.
Channel subscribe చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నిజామాబాద్ రూరల్ డిచ్పల్లి మండలంలోని కమలాపూర్ గ్రామంలోని ఆ, కరెంటు ట్రాన్స్ఫారం కాలిపోయిన సంఘటనపై న్యూస్ అధికారులు స్పందించి వెంటనే ట్రాన్స్ఫారం ఫిట్ చేయడం జరిగింది. న్యూస్ స్పందనకు స్పందించిన అధికారులకు ధన్యవాదాలు.